హలో అండి, అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈసారి దసరా అయితే మేము కొంచెం స్పెషల్గా అయితే చేసుకున్నాం అనమాట. ఎందుకంటారా, లాస్ట్ ఇయర్ అయితే మా పాప కడుపులో ఉంది. ఈసారి మేము ముగ్గురంగా సెలబ్రేట్ చేసుకున్నాం అనమాట. నేనైతే ఫస్ట్ టైం అనమాట పెళ్ళయ్యాక ఇలా అమ్మవారిని నా చేతులతో రెడీ చేసి పూజ చేసుకోవడము. సో ఎప్పుడు మా ఇంట్లో మా అమ్మ రెడీ చేస్తే వెళ్ళి దండం పెట్టుకోవడమే అనమాట. అది ఫస్ట్ టైం నా చేతులతో నేను రెడీ చేసి పూజ చేసుకున్నాను. సో ముందు రోజు నైటే స్నానం చేసి డెకరేట్ చేయడం స్టార్ట్ చేశాను నేనైతే. బ్యాక్ డ్రాప్ ఎక్కడ సెట్ చేయాలా ఎక్కడ సెట్ చేయాలా అనుకున్నాను. హాల్లోనే మాకు ఇక్కడ ఒక కబోర్డ్ వచ్చిందనమాట. ఆ కబోర్డ్ కి కరెక్ట్ గా సరిపోయింది, భలే సెట్ అయింది ఇక్కడ అయితే. సో నేనైతే ఇలా కలసాన్ని అమ్మవారిని ప్రతిష్ఠించి సో సారీ కట్టడం డ్రేప్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. కొంచెం సారీ స్టార్టింగ్ లో అస్సలు రాలేదనమాట. తర్వాత ఏదోలాగా సెట్ చేశాను. అమ్మవారి ఫేస్ ఇవన్నీ ఇండియా నుంచి తెచ్చుకున్నాను నేనైతే. సో అవన్నీ బాగా నీట్ గా సెట్ చేసేసాను. ఇంకా అమ్మవారి ఫేస్ కి పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టేశాను. ముందు రోజు నైటే అన్ని నీట్ గా అరేంజ్ చేసేసుకున్నాను అనమాట. నెక్స్ట్ డే కి కొంచెం ఈజీ అయిపోతుంది అని చెప్పి నెక్స్ట్ డే మార్నింగ్ లేచి నీట్ గా ప్రశాంతంగా ప్రసాదాలన్నీ చేశాను అనమాట. ఫస్ట్ సేమియాతో స్టార్ట్ చేశాను అనమాట. సేమియా చేద్దామని చెప్పి ఇక్కడ నెయ్యి లేదని చెప్పి బటర్ అయితే యూస్ చేశాను. సో ఇక్కడ ఫస్ట్ సేమియా చేయడం వల్ల అది కొంచెం చలికి గట్టిగా అయిపోయింది ఆ టైంకి. తర్వాత పులిహార చేశాను అండ్ దద్దోజనం చేశాను అనమాట. ఇవి రెండు ఈజీగానే అయిపోయాయి అనమాట. గారెలు అయితే మా అత్తయ్య గారు చేసి ఇచ్చారు నాకు. ఈ ప్రసాదాలన్నీ కూడా దేవుడి దగ్గర పెట్టి అమ్మవారికి నైవేద్యంగా పెట్టేసి ప్రశాంతంగా అయితే పూజ చేసుకున్నాం. పూజ అయితే చాలా బాగా జరిగిందనమాట. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.